కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు నిత్యం కోట్ల మంది తిరుమలకు వెళ్తుంటారు. శ్రీనివాసుడికి భక్తితో ముడుపులు, కానుకలు చెల్లిస్తారు. కోరిన కోరికలు తీర్చే ఆ వైకుంఠ వాసుడిని దర్శించుకుని జన్మ ధన్యమైందని భావిస్తారు. ప్రతిరోజు తిరుమలలోని ఆ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. జూన్లో రికార్డు స్థాయిలో శ్రీవారిని భక్తులు దర్శించుకున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా టీటీడీ ఉన్నతాధికారుల నిరంతర పర్యవేక్షణ చేయడమే అందుకు కారణం. వివిధ టీటీడీ విభాగాల సిబ్బంది సమన్వయంతో రికార్డు స్థాయిలో 43.5 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా కానుకలు కూడా 120 కోట్లకు పైగా భక్తులు సమర్పించారు. తిరుమల పుణ్యక్షేత్రంలో గడిచిన ఏడాది కాలంగా సమూలమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రప్రథమంగా ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యాన్ని సంతృప్తికరంగా సామాన్య భక్తులకు కలిగించేందుకు టీటీడీ యాజమాన్యం చేపట్టిన చర్యలన్నీ సత్ఫలితాలను ఇవ్వడంతో గడిచిన వేసవి సెలవుల్లో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. ప్రతిరోజు శ్రీవారి మూల విరాట్టుకు నిర్వహించే నిత్య సేవలు, పూజా కైంకర్యాలు పోగా మిగిలిన సమయంలో ఎక్కువ సమయం సామాన్య భక్తులకు దర్శనానికి వినియోగించాలన్న సదుద్దేశంతో టీటీడీ చైర్మన్, అధికారులు అందరూ ఒక మాటపైకి వచ్చి వీఐపీ బ్రేక్ దర్శనాల సమయాన్ని మార్పు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. శ్రీవారి భక్తులకు సులభ దర్శనం లభిస్తోంది. గతంలో వేసవిలో శ్రీవారిని దర్శించుకునేందుకు రోజుల తరబడి వేచి ఉండాల్సి ఉండగా పలు కారణాల నేపథ్యంలో ప్రస్తుతం ఆ సమయం భారీగా తగ్గింది. ఈ ఏడాది వేసవి సెలవుల్లో భారీగా భక్తులు తరలి వస్తారని అంచనా వేసిన టీటీడీ అందుకు తగ్గట్టుగా విస్తృత ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా వీఐపీ బ్రేక్ దర్శన వేళల మార్పు వంటివి చేపట్టింది. తిరుమల తిరుపతి దేవస్థానం నూతనంగా ప్రవేశపెట్టిన క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం సత్ఫలితాలనిస్తోంది. ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి కృషితో సర్వదర్శన భక్తులపై తీసుకుంటున్న ఈ చర్యలతో మెరుగైన సౌకర్యాలు అందుతున్నాయి. అన్ని ప్రత్యేక దర్శనాల భక్తులతో పాటు సర్వదర్శన టోకెన్లు లేని భక్తులకు పెద్దపీట వేస్తోంది. దీంతో క్యూ లైన్లు అని భక్తులతో కిటకిటలాడుతూ ఎప్పుడూ లేని విధంగా స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కలియుగ వైకుంఠనాథుడిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. వైకుంఠ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు నిండి 2 కిలోమీటర్ల మేర భక్తులు బారులు తీరుతున్నారు. వేసవి సెలవులు ముగిసిన శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ కొనసాగుతోంది.
భక్తుల రద్దీ దృష్ట్యా ఎప్పటికప్పుడు క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులకు అల్పాహారం, పాలు, నీరు వంటివి అందజేస్తున్నారు. నూతనంగా టీటీడీలో తీసుకొచ్చిన క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం మంచి ఫలితాలు ఇస్తోంది. టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకొని రూపొందించింది. క్యూ లైన్ మేనేజ్మెంట్ విధానం ద్వారా దర్శనాల సంఖ్యతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు జరుగుతున్నాయి. సర్వదర్శన భక్తుల తాకిడి పెరిగిన వెంటనే క్యూ లైన్ మేనేజ్మెంట్లోని కింది స్థాయిలోని అధికారులు పర్యవేక్షిస్తున్నారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్యూ వెలుపల క్యూ లైన్ల వరకు భక్తులకు కావాల్సిన సౌకర్యాలతో పాటు క్యూ లైన్ ముందుకు సాగేందుకు వెంట వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. తద్వారా సౌకర్యాలతో పాటు స్వామివారి దర్శన సంఖ్యకు దోహదపడుతోంది. శ్రీవారి దర్శనం కోసం భక్తుల క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టంపై దృష్టి సారించారు. దర్శనానికి వచ్చే ప్రతి ఒక్కరిని లెక్కేసి క్యూలో ఎంతమంది ఉన్నారో తెలుసుకొని భక్తులకు సులభంగా దర్శనం కల్పించేలా చర్యలు తీసుకుంటున్నారు. క్యూ లైన్లో భక్తులు ఎక్కువగా ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఖాళీ ఉందనే వివరాలను ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. రద్దీ ప్రాంతం నుండి ఖాళీ ఉన్న చోటుకు భక్తులను పంపి తోపులాట చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు. కంపార్ట్మెంట్లలోని నిర్ణీత సంఖ్యలో మాత్రమే భక్తులకు అనుమతినిస్తున్నారు. అలాగే Vaikuntham queue complex to Narayanagiri షెడ్లు పూర్తిగా నిండి ఏటీసీ, టీబీసీ, ఏటీజీహెచ్, కృష్ణతేజ అతిథి గృహం రింగు రోడ్డు మీదుగా శిలాతోరణం వరకు వేచి ఉండే భక్తులకు ఎప్పటికప్పుడు అన్న ప్రసాదాలు అందిస్తున్నారు. ఇందుకోసం క్యూ లైన్ కు ఆనుకొని 15 చోట్ల కొత్తగా ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాలకు అన్న ప్రసాదాలు పంపుతూ ఎప్పుడు ఎంత సరఫరా చేశారో ఆ వివరాలు నమోదు చేస్తున్నారు.